ఈరోజు శివనగర్ శివాలయంలో భారతీయ జనతా పార్టీ సిరిసిల్ల పట్టణ శాఖ మాజీ అధ్యక్షులు నాగుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన పట్టణ కమిటీ మరియు పూర్వ పట్టణ కమిటీకి సన్మాన కార్యక్రమము చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా పార్లమెంట్ కో కన్వీనర్ అడపు రవీందర్, పట్టణ అధ్యక్షుడు దుమల శ్రీకాంత్, సీనియర్ నాయకులు గరిపెల్లి ప్రభాకర్ విచ్చేసి ఈ సన్మాన కార్యక్రమంలో నూతన కమిటీ సభ్యులకు మరియు పూర్వ కమిటీ సభ్యులకు సన్మానం చేయడం జరిగింది. పట్టణ మాజీ అధ్యక్షులు నాగుల శ్రీనివాస్ మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ పాత మరియు కొత్త కమిటీలు కలిసి పనిచేస్తూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పార్టీ కోసం పనిచేయాలని, గతంలోనే మన పార్టీ ఆడెపు రవీందర్ గారి ఆధ్వర్యంలో మున్సిపల్పై బీజేపీ జెండా ఎగరవేయడం జరిగిందని, ఆ 5 సంవత్సరాల కాలంలో సిరిసిల్ల నలుమూలల అభివృద్ధి అంటే ఎలా ఉండాలి అన్నది అప్పటి మున్సిపల్ చైర్మన్ ఆడెపు రవీందర్ చేసి చూపెట్టారని, సిరిసిల్లలో ఎక్కడికి వెళ్లినా ఆయన చేసిన పనులు ప్రతి ఒక్కటి గుర్తుకొస్తాయని, అప్పుడు ఆయన ఆధ్వర్యంలో పాత బస్టాండ్లో బస్టాండ్ నిర్మాణం, బస్టాండ్లో షాపింగ్ కాంప్లెక్స్, మార్కెట్లో shopping complex, Kargil lake central lighting మరియు బివై నగర్లో రోడ్లు మరియు మురికి కాలువలు ప్రతి ఏరియాలో ఆయన గుర్తింపు వచ్చే విధంగా పనులు చేపట్టడం జరిగింది తెలియజేస్తూ రవీందర్ని ఆదర్శంగా తీసుకుంటూ ప్రతి ఒక్కరూ వారి వార్డులలో పనిచేసి మంచి గుర్తింపు తెచ్చుకొని విజయమే లక్ష్యంగా పనిచేయాలని తెలియజేస్తూ నాతో పాటు చేసిన కార్యవర్గానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి కొండ నరేష్, మేర్గూస్ శ్రీనివాస్, పట్టణ ఉపాధ్యక్షులు అంకారపు రాజు, కంభోజ శ్రీధర్, నరసయ్య, కార్యదర్శులు కోడం రవి, సూరం వినయ్ మరియు ఎనగంటి నరేష్, గాజుల సదానందం, ఓరగొండ రాజు, గుడ్ల విష్ణు, సుంకోజు రమేష్ చారి, సుంకరి బాలకిషన్, మొగిలి రాజు, పండగ మాధవి, వేముల వైశాలి మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, బూత్ అధ్యక్షులు పాల్గొన్నారు.
మా పాత కార్యవర్గంకు మరి నూతనంగా ఎన్నుకోబడిన కార్యవర్గము అందరినీ పిలిచి అందరం కలిసి పనిచేసి పార్టీ బలపడి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో జెండా ఎగరవేసే దిశగా అందరూ ప్రయాణించాలన్న ముఖ్య ఉద్దేశము, ఏకైక లక్ష్యము భారతీయ జనతా పార్టీ. గతంలో ఆడెపు రవణ గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ సిరిసిల్ల మున్సిపల్ జెండా ఎగరవేసి అప్పుడు సిరిసిల్లలో భారతీయ జనతా పార్టీ కాలంలోనే, రవణ చైర్మన్ కాలంలోనే సిరిసిల్లలో అభివృద్ధి కార్యక్రమం జరిగింది. ఇప్పటికి కూడా మీరు ఏ గల్లీకి వెళ్ళినా రవణది ఒక గుర్తింపు అనేది ఉంటుంది. ఈ శివాలయంలో కూడా రవణ గుర్తింపు ఉన్నది. ఇక్కడ కోనేరు అనేది ఆయన మున్సిపల్ చైర్మన్ ఉన్న హయాంలోనే కార్గిల్ లేక్లో తీసిన మట్టితోని పూడ్చడం జరిగినది. రవణను ఎంబడేసుకొని తిరిగితే మనకు ధైర్యం, మన వార్డులో ఆయన పేరుతోటి మనకు ఒక 100 ఓట్లు ఈజీగా వస్తాయని తిరిగితే, అదే ఆలోచనతోని ప్రతి ఒక్కరూ పాత వాళ్ళను కొత్త వాళ్ళను కలుపుకొని అందరూ కలిసి పార్టీ విజయానికి, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయానికి అందరూ పాటుపడాలని ఏకైక లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడినది. దీనికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
పార్టీ అందరం కలిసి, ముఖ్యంగా మాజీ అధ్యక్షుడు నాగుల శ్రీనివాస్ గారు ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి మరి ఏదైతే పదవుల నుండి పక్క జరిగినటువంటి పెద్దలకి, అలాగే సిరిసిల్ల పట్టణంలో నూతన కార్యవర్గం, భారతీయ జనతా పార్టీకి చెందిన నూతన కార్యవర్గం మన శ్రీకాంత్ గారు అధ్యక్షులుగా, అలాగే వైశాలి గారు మరి మహిళా మోర్చా అధ్యక్షురాలుగా, ఇక్కడ చూసుకుంటే చాలామంది కొత్తగా వీళ్ళందరూ కూడా అంటే మేకు శ్రీను, కురగొండ రాజు, అలాగే కోడం రవి, మన నరసన్న, ఇంకా శ్రీధర్జీ, మన నరేష్ శెట్టి, వీళ్ళందరూ కూడా కొత్తగా ఎన్నిక కాబడ్డారు. పాత కొత్త కలయిక అనేది ఇక్కడ పాతదంటే ఏం లేదు నాకు తెలిసినంత వరకు. కాకపోతే ఇటు నుంచి అటు పోతాం, అటు నుంచి అటు వస్తాం. కేవలం పదవుల కోసానికే కాకుండా ఇది ఏదైతుందో భారతీయ జనతా పార్టీ అంటే ఒక పెద్ద మర్రి వృక్షం, దాని నీడన మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలి. అంతేకాకుండా ఇంతకుముందు చెప్పినట్టు రాబోయే రోజులు వచ్చే సంవత్సరము మరి ఎప్పుడైతే తెలియదు ఎలక్షన్లు, మరి స్థానిక సంస్థలకు సంబంధించిన ఎలక్షన్లలో కూడా ఎప్పుడో 1994లో సిరిసిల్ల ఎమ్మెల్యే ఎలక్షన్ అయినప్పుడు, ఎందుకంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం టోటల్గా 294 సీట్లలో భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు పంజాల ఉద్దేశంతో అప్పుడు పోటీ చేయడం జరిగింది. ఆ రోజుల్లోనే 5,000 ఓట్లు కొక్కు దయానంద్ గారు సాధించడం జరిగింది. ఆ తర్వాత వెను వెంబడే వచ్చినటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లలో టీడీపీ బీజేపీ అప్పుడు పొత్తుండే, విద్యాసాగర్ రావు లాంటి, కాలే నరేంద్ర, అలాగే ఇంతకుముందు చెప్పినట్టు దయానంద్ గారు, బద్దం బాలరెడ్డి గారు, ఇలా చాలామంది పాతతరం నాట్లటువంటి అవకాశం ఇవ్వడం జరిగింది. సిరిసిల్లలో ఇంకా పెద్ద పెద్ద నాయకులు ఉన్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, మిగతా నాయకులు ఉన్నప్పుడు కూడా ఎక్కువగా ఈ చెరువు ఏదైతే ఉందో ఇది అప్పుడు చెరువుగా ఉండేది, ఇప్పుడైతే మొత్తం ఒక మోడల్ సిటీ అయింది. ఎప్పుడు కూడా మనం ఈ వెనుకబడినటువంటి ఈ జీవాయి నగర్, సుందరయ్య నగర్, గణేష్ నగర్, అలాగే చిట్లోల వాడ, ఇవన్నీ కూడా అన్నీ వర్షం పడితే అడుగు పెట్టకుండా, అడుగు పెడితే కూడా ఇంటికి అన్నీ ఆ మట్టిని అంటినటువంటి మట్టిని తీసుకొని ఆ షూజులు లేకపోతే పోయేటప్పుడు సైకిల్ గబ్బం చేసుకొని కార్లు పైకి మలుచుకొని అంటే ఇట్లా ఆ రకంగా ఉండేటువంటి ఒక దుస్థితి ఉండే. మరి ఆ సమయంలో విద్యాసాగర్రావు గారి తల్లి అయిన చంద్రమ ట్రస్ట్ ద్వారా ఇచ్చినటువంటి ఆ ముక్లిన్ 3 నెలల కాలం మన దగ్గర ఉన్నది. రోజు 40 ట్రాక్టర్లు పొద్దున 7 నుంచి సాయంత్రం 7 వరకు కూడా మొత్తం ఏదైతే ఈ మురికి వాడలు అంటాం మనం, ఆ వాడలన్నింటినీ దాదాపు 25 కిలోమీటర్ల మురము రోడ్ వేసినాం. ఏదైతే ఇక్కడ మురికి కాలువలు కూడా 8 కిలోమీటర్ల ఆ మురికి కాలువ కూడా డ్రైనేజ్ కట్టడం జరిగింది. మొత్తానికి ఒక తృప్తికరంగా మా సమయంలో అందరు కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో పార్టీలు వేరైనా కూడా మేమందరం కలిసి ఈ సిరిసిల్ల పట్టణ పురోభివృద్ధి, ఆ కౌన్సిల్ అనగానే మనకు మున్సిపల్ ఆఫీసు అప్పుడు జీర్ణావస్థలో పూర్తిగా కూలిపోయే దశలు ఉంటే మనం పెద్దల దయ వల్ల, విద్యాసాగర్ గారి దయ వల్ల మనందరం దాదాపు 1 కోటి రూపాయలతోని మనం మున్సిపల్ బిల్డింగ్ కట్టుకున్నాం. ఐడిఎస్ఎం స్కీమ్ ద్వారా పాత బస్ స్టాండ్ కొత్త చేసుకున్నాం. అక్కడ Vyjayanthi tank, Sinareddy auditorium, Nehru park, solar lighting, అదే ఎక్కడ ఏదున్నా కూడా అందరం కలిసి మొత్తానికి పట్టణ ప్రజల యొక్క వాళ్ళు నా మీద అయితే ఆశలు పెట్టుకొని నన్ను గెలిపించారో వాళ్ళ ఆశలు వమ్ము కాకుండా వాళ్ళ ఆశలకు అనుగుణంగా ఒక మంచి పురోభివృద్ధి సిరిసిల్లలో జరిగింది. అది ఇప్పటికి కూడా నేను చెప్పినట్టు ఎక్కడికైనా కూడా నన్ను ఇక్కడ నిలబెట్టి అన్న బాగున్నావా, మరి నీ వల్లనే కాదు ఇంత ఈ సిరిసిల్ల డెవలప్ అయింది అనేటువంటి విషయాన్ని చెప్తా ఉంటారు. అందుకే ఏమంటారంటే కాలం నీకోసానికి నా కోసానికి ఆగదు, కానీ నువ్వు జీవించినంత కాలం నీలో మంచిని తెచ్చుకో, ఆ కాలంలో నువ్వు గతించినాడు అందరూ ఆ కాలం నిన్ను గుర్తించుకునే విధంగా జీవించు అని ఒక సామెత చెప్తారు. కాబట్టి మనం జీవితంలో బ్రతికినాను నాడు పరోపకారం అందరికీ మంచిగా ఉంటూ వాళ్ళు పేద చాలామంది సిరిసిల్ల ఆర్థిక వ్యవస్థ వాళ్ళకి ఏది కావాలన్నా ముందటుండి భారతీయ జనతా పార్టీ కొత్తగా ఏర్పడిన పాత వాళ్ళు ఉన్నప్పటికీ అందరం కలిసికట్టుగా సిరిసిల్ల అభివృద్ధి కొరకు, ఎందుకంటే సిరిసిల్ల అంటే కేవలం ధనవంతులే కాదు, ఎంత పెద్ద బిల్డింగ్ ఉన్నా పక్కకే ఒక పూరి గుడిసె ఉంటుంది, అందులో గుడ్డి దీపం వెలుగుతుందని చెప్తారు. అట్లాంటి ప్రతి చోట్ల ఉంటుంది. ఇప్పటికి కూడా వెనుకబడి ఏదైతే మనం ఏమంటామంటే దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. రేషన్ కార్డు కొత్తగా ఇప్పటి వరకు ఇంకా రాలేదు. అదే రకంగా డబ్బులు ఇస్తా అన్నారు పెన్షన్, అదే రకంగా స్కూటీ ఇస్తా అన్నారు, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం పెడతా అన్నారు, 1,00,000 రూపాయలు ఇస్తా అన్నారు, డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు. మరి ఇప్పుడు కూడా మనకి కళ్ళ నిండా ముందరనే కనిపిస్తుంది మరి కాంగ్రెస్ ప్రభుత్వ కాలం ఎట్లా నడుస్తుంది. స్వయంగా ముఖ్యమంత్రి చెప్పిండు జేబులో చిల్లి కావలేదు, ఎక్కడికైనా పోతే జేబు ఎవడో చెప్పులు ఎత్తుకపోయే దొంగనమన కనిపిస్తాను చూస్తూ ఉన్నారు మమ్మల్ని అని. ఆ ఖాళీ అయిన బొక్కసం ఏదైతుందో అది రాష్ట్ర పరిస్థితి అట్లా ఉంది. సరే, ఏదేమైనప్పటికీ కూడా కార్యకర్తలు అనేవాళ్ళు చాలా నిబద్ధతతో అలాగే బాధ్యతాయుతంగా అందరం కలిసికట్టుగా పనిచేసి పట్టణ పురోభివృద్ధికి కావచ్చు, లేకపోతే మన పార్టీ రాజకీయాలకు వెళ్ళే క్రమంలో మరి పెద్ద ఎత్తున మనం స్థానిక సంస్థలలో సీట్లు సంపాదించుకుంటే ఆ పేరు మనకే దక్కుతుంది. అందరికీ సీట్లు రావు, అందరికీ బీఫామ్ తీయరు. వచ్చిన వాళ్ళు ఎవరైతే వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళే మన నాయకుడు అని అనుకొని మరి వారికి తప్పకుండా మనం కలిసి కట్టుగా పనిచేయాలి. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే 1995లో కొప్పుల దయానంద్ వారు పోటీ చేసిన తర్వాత నేను కౌన్సిలర్ అయినా, ఆ తర్వాత చైర్పర్సన్ అయినా. అప్పుడు 2009కి వచ్చేసరికి మన చంద్రశేఖరరావుకి ఇచ్చారు. ఆ తర్వాత 2014కి వచ్చినప్పుడు ఆకుల విజయ్ గారికి ఇచ్చారు. 2018లో వచ్చినటువంటి ఎలక్షన్ మల్లు గారు నర్సగౌడ్ గారికి ఇచ్చారు. మొన్న జరిగిన ఎలక్షన్ ఎమ్మెల్యే అవుతుందో రాణి రుద్రమారెడ్డి గారికి ఇచ్చారు. మాలో కొద్దిగా ఎంతో, ఎందుకంటే మేము కూడా ఆశతో ఉంటాం. అయినప్పటికీ పార్టీ నిర్ణయించిన అభ్యర్థి కోసానికి అహర్నిశలు పనిచేసి మేము ఓట్లు రావడానికి ప్రయత్నం చేసాం. కానీ దురదృష్టవశాత్తు మాకు సీటు అందలేదు.